Welcome back to style mama YouTube channel. So Yatra two teaser అయితే చూసినాం. సో ఎట్లా అనిపించింది అంటే నాకైతే చాలా చాలా మిరాకిల్ అనిపించింది. నేను మిరాకిల్ ప్లేస్లో ఉండి మీకు మిరాకిల్గా ఉన్నటువంటి యాత్ర టూ గురించి నేనైతే చెప్పబోతున్నా. సో చాలా ఎగ్జిటివ్గా అనిపించింది. నేను యాత్ర టూ చూస్తే కొంచెం జగన్ గారు మొత్తానికైతే దాని గురించి ఒక రేంజ్లో అయితే చూపించడం అనిపించింది. సో చాలా చాలా అయితే బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి, ఇది వచ్చిన తర్వాత డైరెక్ట్ వైఎస్ గారి కొడుకు అని కొన్ని కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. సో ఈ మూవీ అనేది ఎట్లుంటుంది, జగనే తీపిచ్చినాడా అని చాలామంది అయితే పుకార్లు వస్తున్నాయి. కానీ జగన్ గారికి జీవ గారికి కొంచెం సేమ్ టు సేమ్ లుకింగ్స్ అయితే సేమ్ అనిపించింది. సో జగన్ గారు జీవ గారు జీవ గారు జగన్ పాత్రలో అయితే జీవించేసినట్లు అనిపించింది. అది మాత్రం మళ్ళీ రోల్ బయటకు వచ్చిన తర్వాత అది ఎవరి రోల్ చేసిండు జీవ అనేది అయితే అర్థమవుతుంది. సో నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది. కాకపోతే ఇది ఏమన్నా పొలిటికల్కి సంబంధించిందా, దేని గురించి ఉంటుంది మూవీ అన్న థింగ్స్ అయితే ఉన్నాయి. సో గైస్ మీరు కూడా చూసేయండి యాత్ర టూ. జీవ గారి యాక్టింగ్ మాత్రం సేమ్ జగన్లా డిట్టు దించి వాడేసిండు. వైఎస్ గారి కొడుకు వైఎస్ గారు అంత చేసినప్పుడు చేసినారు కదా, వాళ్ళ కొడుకు కూడా ఎంతో చేయాలని అది ఇది కొన్ని మాటలైతే నాకు మిరాకిల్ అనిపించినాయి. సో మీ ఇంకా ఎందుకు ఆలస్యం, మంచి లొకేషన్లోనే మీకు మంచి మాటలు చెప్తున్నా తెలుసుకోండి, చూడండి. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు చూసి లేకుంటే ఒకవేళ యాత్ర టూ అని మీరు కుట్టినారంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. సో యాత్ర టూ చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తానికి చెప్పాలంటే జీవగారి రోల్ కానీ జీవగారి క్యారెక్టర్ కానీ చాలా ఎగ్జిటివ్గా అనిపించింది. ఇంకా స్విమ్మింగ్ పూల్ ఇంకా ఈత కొట్టడానికి వెళ్తున్నా. ఇంకా మీరు యాత్ర టూ చూసేసి తర్వాతకి మాట్లాడండి. నేను కూడా కొంచెం టైర్డ్ అయిపోయినా. సో స్విమ్మింగ్ చేస్తూ మళ్ళీ మీకు ఇంకొక దాని గురించి అప్డేట్ అయితే ఇస్తా, సరేనా guys? Okay right, thank you guys. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడని వాళ్ళు ఉంటే thank you.